చిత్తూరు జిల్లా నగరి కూటమి నేతల దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం మాజీ మంత్రి ఆర్కే రోజా తిరుపతిలో జరుగుతున్న అప్రజాస్వామ్యక చర్యలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి రోజా కూటమి ప్రభుత్వంలో అప్రజాస్వామ్యక చర్యలు మితిమీరిపోతున్నాయి ఇటు ప్రభుత్వం కానీ అటు పోలీసు యంత్రాంగం కానీ శాంతి భద్రతల పరిరక్షణకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం బాధాకరం తిరుపతిలో జరుగుతున్న డిప్యూటీ మేయర్ ఎన్నికలలో ఓటు వేసేందుకు వెళ్తున్న ఎంపీ గురుమూర్తి వైసీపీ కార్పొరేటర్లు వెళ్తున్న బస్సును అడ్డగించి రాళ్ల దాడి చేయడం బెదిరింపులకు దిగడం ఏమాత్రం సమంజసం కాదు కూటమి నేతల రౌడీ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం తక్షణమే దాడి చేసిన వారిపై పోలీసులు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం తిరుపతిలో జరుగుతున్న అసాంఘిక చర్యలకు దాడులకు చంద్రబాబు ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి తిరుపతి పరువు ప్రతిష్ట ఎలా దిగజారుస్తున్నారో లడ్డూ విషయంలో చూసాం మొన్న మనుషులు చనిపోయిన విషయం మనం చూసాం ఈ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఏ విధంగా మేయర్ మీద గాని అలాగే వచ్చిన కార్పొరేటర్ల మీద అలాగే దళిత ఎంపీ మీద దాడులు చేయడం మనం కళ్లారా చూస్తున్నాం ఒకవైపు వైఎస్సార్ నాయకులు మాకు అవసరం లేదంటూనే చంద్రబాబు నాయుడు లోకేష్ మరోవైపు తమ నాయకులతో ఏ విధంగా కార్పొరేట్ల మీద బస్సు మీద అలాగే మేయర్ మీద ఎంపీ గారి మీద దాడి చేశారు రాళ్లతో కొట్టారు బూతులు తిట్టారు కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం మనం కళ్ళారా చూస్తున్నాం ఇవన్నీ కూడా పోలీసులు చూస్తుండగానే వాళ్ళ ప్రేక్షక పాత్ర వహించినప్పుడే జరగటం అనేది ఈ రాష్టంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఫెయిల్యూర్ అయిందో మనకు అర్థమవుతుంది అండ్ పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే తిరుపతిలో ఎంత దిగజారిపోయి ఈ రోజు కార్పొరేటర్ ని కిడ్నాప్ చేస్తున్నారో ఒకసారి గమనించండి నిజంగా మీరు చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ మాకు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్స్ వచ్చినాయి మన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ లో అన్నారు మీది ఈవీఎం గెలుపు అని అందరూ కూడా అనుకున్నారు అదే నిజం అనేది ఇక్కడ మళ్లీ ప్రూవ్ అయింది ఎందుకంటే నిజంగా ప్రజల ఓట్లతో మీరు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్లు సంపాదించుంటే ఈ రోజు ఒక డిప్యూటీ మేయర్ పోస్టు కి ఇంత రాద్దాంతం చేసి ఈ విధంగా రౌడీజం గుండాయిజం చేసి కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఉందా నేను అడుగుతున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు మీ పక్షాన ఉన్నారు మీ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది అని మీరు నమ్ముంటే ఈ కార్పొరేటర్లతో రాజీనామా చేయించి మీ గుర్తు మీద గెలిపించుకుని మీరు ఎన్నికలు జరిపించుంటే ప్రతి ఒక్కరు మిమ్మల్ని శభాషణ ఉంటారు కానీ ఇక్కడ జరిగే ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికలకే ఈ విధంగా ఒక మహిళని చూడకుండా మేయర్ ని ఏ విధంగా హ్యుమిలేట్ చేస్తున్నారు ఆమె మీద దాడి చేస్తున్నారు అలాగే ఒక దళిత ఎంపీ గురుమూర్తి గారి మీద ఎలా బూతులతో తిట్టి దాడి చేస్తున్నారో టీవీలో అందరూ గమనిస్తున్నారు సో మీరు ఫెయిల్యూర్ అయ్యారు ఈ ఏడు నెలల కాలంలో ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారన్న విషయం తెలిసి ఇలా దిగజారుడు రాజకీయాలు రౌడీ రాజకీయాలు చేయాలనుకోవటం నిజం కాదని నేను అడుగుతున్నా ఒకవైపు ఎలక్షన్ కమిషన్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఇలాంటి కూటమి ప్రభుత్వం చేసే ఈ దారుణాలకి పులి స్టాప్ పెట్టండి ఎవరైతే ఈరోజు దాడి చేశారు బూతులు తిట్టారు కిడ్నాప్ చేశారో ఆ తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా టీవీల్లో కనిపిస్తున్నారు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి అలాగే ఎన్నికలు డిప్యూటీ మేయర్ ఎన్నికల్ని ప్రజాస్వామ్య బద్దంగా నిర్వహించాలని ఈసీని డిమాండ్ చేస్తున్నాం అలాగే చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్కి తెలియజేసుకుంటున్నాం మీకు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి మంచి చేశాము అన్న నమ్మకం ఉంటే మీకోసం ఎవరైనా వస్తే వాళ్లతో రాజీనామా చేయించి మీ పార్టీ గుర్తు మీద మీరు ఎన్నికలకి వెళ్లండి మూడు పార్టీలున్నాయిగా బీజేపీ తెలుగుదేశం జనసేన మరి మీకు ప్రజలు ఓట్లేస్తారన్న నమ్మకం లేదా లేదా ప్రజాబద్దంగా గెలిచిన కార్పొరేటర్లతో మీరు రిజైన్ చేయిస్తే వాళ్ళు గెలుస్తారన్న నమ్మకం లేదా అని ప్రశ్నిస్తున్నాను సో ఒకసారి తిరుపతి కమిష వచ్చినప్పుడు ఎలా బ్లాక్ ఫ్లాగ్స్ ఊపటం అలాగే రాళ్లు వేయటం అనేది మనం గమనించాం వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చేమో గానీ ఈ రోజు రాష్టమంతా కూడా చంద్రబాబు నాయుడు తిరుపతికి ఎవరొచ్చినా తిరుపతిలో ఏం జరిగినా ఏ విధంగా దిగజారుడు రాజకీయాలు చేస్తూ తిరుపతి పరువు ప్రతిష్ట మరి దిగజారుస్తున్నారో అందరూ గమనించి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ప్రజల్ని కోరుకుంటున్నాను